సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ శ్రేణులు నిరసన చేపట్టారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఫ్లెక్సీని దహనం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ నాయకులు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్ బాల్క సుమన్, ఖబర్దార్ భార్గవ్ సుమన్, ఖబర్దార్ ద్రోహి భార్గవ్ సుమన్. ఖబర్దార్ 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 బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్. BRS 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 BRS. Bhargav Suman, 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 Bhargav Suman. దళిత ద్రోహి, దళిత ద్రోహి భార్గవ్ సుమన్. దొరసాని జాకెట్, దొరసాని లంగలు విట్టే లంగా, దొరసాని లంగలు విట్టే లంగా, దొరసాని లంగలు విట్టే లంగా. భార్గవ్ సుమన్, భార్గవ్ సుమన్, భార్గవ్ సుమన్ అడు. భార్గవ్ సుమన్, అరే భార్గవ్ సుమన్ దళిత ద్రోహి, అరే భార్గవ్ సుమన్ దళిత ద్రోహి. చెప్పు తీసుకొని కొడతాం రా భార్గవ్. ఏం చేసినారా నువ్వు దళితులకు? ఏం చేసినారా భార్గవ్ సుమన్?
బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్, బాల్క సుమన్,
లుచ్చా సుమన్, లుచ్చా సుమన్, దొంగ సుమన్, ద్రోహి సుమన్, దళిత ద్రోహి సుమన్, భార్గవ్.
మీ బట్టలు అంటుకోకుండా చూసుకోరు ఫస్ట్.
అస్సలు కాదు ఇప్పుడు ఇక.
భార్గవ్ సుమన్, లంగ సుమన్, లుచ్చా సుమన్, ద్రోహి సుమన్, భార్గవ్ సుమన్, భార్గవ్ సుమన్, లంగ సుమన్, దొంగ సుమన్, లుచ్చా సుమన్, భార్గవ్ లుచ్చా సుమన్ గా భార్గవ్ సుమన్, లంగ సుమన్, దొంగ సుమన్.
నిన్నటి రోజు బాల్క సుమన్ గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని చెప్పుతో కొడతానని చెప్పి దూషించిన దానికి నిరసనగా బాల్క సుమన్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేస్తూ కొన్ని విషయాలు ఆయన గురించి మీడియా మిత్రులు మరి మా పార్టీ కార్యకర్తలతో చర్చించడం జరుగుతుంది. బాల్క సుమన్ గారు మిమ్మల్ని ఎస్సీ రిజర్వ్డ్ అయిన పెద్దపల్లి నుండి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తే ఏ ఒక్క దళితుడికి మేలు చేయకుండా నువ్వు దొరసాని లంగలు జాకెట్లు తుక్కుంటా 5 సంవత్సరాలు గడిపేస్తావు విధవా. మళ్ళీ చెన్నూరు నియోజకవర్గం నుంచి నిన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే ఏ ఒక్క దళితుడికైనా నువ్వు కనీసం రాష్ట్రంలో నువ్వు ఏమైనా మేలు చేసినవారా బేవకు? నీ జీవితం అంతా దొరగారు చెప్పులు మోయడానికి, దొరసాని లంగాలు ఉతకడానికి, నీ లంగా పనులకే తప్ప నువ్వు ఎప్పుడన్నా ఒక మంతో రాజకీయ నాయకుడిగా, ఒక దళిత నాయకుడిగా దళితుల తరపున నువ్వేమన్నా పోటీ చేసిన పోరాడినవారా బేవకూఫ్? నువ్వు కాంగ్రెస్ పార్టీ నాయకులైన ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అగ్రవర్ణ పేదలకు అన్నం పెట్టిన పార్టీ. ఆ పార్టీ అగ్రజుడిని నువ్వు దూషిస్తున్నావు అంటే అసలు నువ్వు దళితుడికి పుట్టినవరా ద్రోహి? నీ బతుకంతా కూడా యూనివర్సిటీలో అమ్మాయిలతో నువ్వు చేసిన అరాచకాలు, యూనివర్సిటీ విద్యార్థులను నువ్వు క్షోభ పెట్టినది, ఇవన్నీ కూడా కేవలం దళితుడు అనే ముసుగులో నువ్వు తప్పించుకొని తిరుగుతున్నావు. నువ్వు దొరలకు ఊడిగం చేసి వాళ్ళ చెప్పులు మోసి వాళ్ళ లంగాలకి లంగగానివి. నువ్వు దళితుల ఆత్మాభిమానాన్ని దొరల కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిన వెధవవు. నువ్వు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చెప్పుతో కొడతా అన్న వారికి ఎంతవరకు సమంజసం బేవకు? నిన్ను ఖచ్చితంగా నేను చెప్పులు మెడలేసి మెదక్ నియోజకవర్గంలో నువ్వు పొరపాటున మర్చిపోయి వచ్చినా నేను చెప్పులు మెడలేసి కొట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీడియా సాక్షిగా చెప్తున్నా, నేను చెప్పులతో కొట్టే వరకు మాత్రం నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ రామాయంపేట మండల పట్టణ శాఖ ఆధ్వర్యంలో బాల్క సుమన్ గారు మాజీ ఎమ్మెల్యే మాజీ ఎంపీ గారి దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఈ రోజు కాదు, నిన్నటి రోజున కేసీఆర్ కేటీఆర్ తొత్తు అయినటువంటి బాల్క సుమన్ గారు మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో సహా మేము చెప్పుతో కొడతాను అని చెప్పి చేయడం జరిగింది. ఒక రాజకీయ నాయకుడికి ప్రజాప్రతినిధిగా ఉండి ఎంపీగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి మాజీ ఎమ్మెల్యే అయిండు మాజీ ఎంపీ అయిండు, ఒక తొత్తుగా టీఆర్ఎస్ తొత్తుగా దొర తొత్తుగా కేటీఆర్ తొత్తుగా ఉండి ఈరోజు రేవంత్ రెడ్డిపై విమర్శలు చేయడం జరిగింది. ఈ విమర్శలను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ మొత్తం యావత్ తెలంగాణ మొత్తం కూడా తీవ్రంగా ఖండిస్తూ బాల్క సుమన్ గారు ఎక్కడ తిరిగినా కానీ మళ్ళొకసారి ఈ అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రము 200 మీటర్లు కాదు 1000 మీటర్ల లోతులాన్ని బొంద పెడతామని చెప్పి చెప్తున్నాము. ఇక్కడ ప్రతి దళిత సంఘాలు కానీ గిరిజన సంఘాలు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా బాల్క సుమన్ వ్యాఖ్యలను ఖండిస్తున్నాము. గతంలో కూడా శ్రీకాంతాచార్య కానీ వెంకటేశ్వర రెడ్డి కానీ ఉస్మానియా యూనివర్సిటీ పేరు చెప్పుకొని ఉద్యమం పేరు చెప్పుకొని ప్రభావం ఉద్యమకారులను అన్యాయంగా అణిచివేసి ఈరోజు కేటీఆర్ తొత్తుగా పైకి వచ్చినటువంటి బాల్క సుమన్ గారు ఖబర్దార్. ఇంకా ముందు ఆయన రేవంత్ రెడ్డి గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఎవరిని కానీ విమర్శించినా ఏదైనా ఉంటే నువ్వు విమర్శించు, కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తే విమర్శించు, కానీ వ్యక్తిగతంగా చెప్పులు అని లాంజ కొడుకులు అని బూతులు కానీ ఏదైనా పదాలు వాడితే మాత్రము నాలుక జీరి బొంద పెడతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ గట్టిగా హెచ్చరిస్తున్నాం.